శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈసారి సంక్రాంతి అనేది కీడుతో వస్తుంది. సంక్రాంతి ఆ రోజు ప్రత్యేకత ఏమిటి అందరికీ తెలుసు. పెద్ద పండుగ, నాలుగు రోజుల పండుగ మనం జరుపుకుంటాం. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ. అయితే ఇంతకీ సంక్రాంతి రోజు ఏ దేవత ఆరాధన మనం చేసుకోవాలి? అందులో పెద్దవాళ్ళని పూజించమని చెప్తారు. అలానే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సంక్రాంతి పండుగ కీడుతో వస్తుందా? కొడుకులు ఉన్నవారు గాజుల పరిహారం చేయాల్సిందేనా? చేయకపోతే చిక్కుల్లో పడతారా? అయితే ఈ రోజు కోసం చాలామంది కూడా ఎదురు చూస్తున్న విషయం అండి. అలాగే కొంచెం భయపడే విషయం కూడా. ముందుగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సంక్రాంతి కీడుతో వస్తుందా? అలాగే గాజుల పరిహారం ఖచ్చితంగా చేయాల్సిందేనా? చేయకపోతే ఏం జరుగుతుంది అనేది మీరు ఈ వీడియో చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు పూర్తిగా అర్థమవుతుంది. ప్రతి ఏడాది సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజే మకర సంక్రాంతి. ఇది సాధారణ పండుగ అయితే కాదండి. ఇది ప్రకృతిలో మార్పు సూచిక. చలికాలం ముగిసి పంటలు పండే సమయం. ఇది రైతుల పండుగ, సంతోషాల పండుగ, పాపాల శాంతి పండుగ. ఇంత బహుమానంగా ఉండేది సంక్రాంతి పండుగ. అయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సంక్రాంతి కీడుతో వస్తుందంటే ఈరోజు కేతుగ్రహం అంటే కీడుగ్రహం సూర్యుడి దగ్గర స్థానంలో ఉంటుందని ఇది కేతు సంచార దోషం అంటారు. ఇలా ఉన్నప్పుడు జ్యోతిష్ శాస్త్రం ప్రకారం కొడుకులున్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేయాల్సిందే. తాత్కాలిక కీడు లేదా అనుకోని ఆటంకాలు లేదా అనారోగ్య సమస్యలు రావచ్చు. అయితే గాజుల పరిహారం చేయమని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ గాజుల పరిహారం అంటే ఒక రకంగా చెప్పాలి అంటే కీడును తగ్గించే పద్ధతి. గాజులు అన్నవి ఆరాధనకు చిహ్నం. ఇవి సంతానం యొక్క సంరక్షకు ప్రతీక. అయితే ఈ సంక్రాంతి పండుగ అనేది కీడు కీడుతో వస్తుంది కాబట్టి గాజుల పరిహారం అనేది తప్పకుండా చేయాల్సిందే. లేదంటే కీడు. అయితే ఎలా చేయాలి? ఈ రోజు మనం ఎలాంటి విధి విధానాలు పాటించాలి? మనకి ఈ యొక్క సంక్రాంతి పండుగ అనేది మన అన్ని పండగల్లో కల్లా కూడా అంటే చాలా పెద్ద పండుగ జరుపుకుంటూ ఉంటామండి. ఈ పండగని మనం నాలుగు రోజుల పండుగ జరుపుకుంటాం. ఒకటి భోగి, రెండు సంక్రాంతి, మూడు కనుమ, నాలుగు ముక్కనుమ. ఈ యొక్క సంక్రాంతి పండుగ రోజు అంటే విడి పండుగలతో ఏదైనా అంటే మన బట్టలు తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా కానీ సంక్రాంతి పండగ మాత్రం ఇంటిల్ల పాది కొత్త బట్టలు కొని తెచ్చుకొని చాలా సంతోషంగా పిండి వంటలు వండుకొని అయితే సంతోషంగా మనం ఆ రోజు జరుపుకుంటూ ఉంటాం. ఇక అందరూ కూడా ఒక చోట ఉండి ఎవరైతే వీరి పెద్దలు చనిపోయారో వాళ్ళ కుటుంబంలో పెద్దవాళ్ళు ఆ యొక్క పెద్దలకి కూడా మనస్ఫూర్తిగా వారికి ఇష్టంగా బట్టలు పెట్టుకొని వారి ఇష్టమైన ఆహారం వండి పెట్టుకొని చాలా చక్కగా పెద్దలకు తర్పణలు అర్పించుకుంటూ ఉంటారు. ఇలా ఎంతో అంగరంగ వైభవంగా ఈ సంక్రాంతి పండుగ అనేది జరుపుకుంటూ ఉంటాం.
అయితే ఈ సంక్రాంతి పండుగ అనేది ఈసారి మగపిల్లలు ఉన్నవారికి కీడుతోటి వస్తుంది. కాబట్టి కొడుకులున్న వాళ్ళు గాజులతో పరిహారం అనేది చేసి తీరాలి అని చెప్పి మన పండితులు అయితే చెప్తూ ఉన్నారు. అయితే ముఖ్యంగా భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ. కొన్ని ఊర్లలో అయితే ఈ ముక్కనుమ అనేది చేసుకోరు, కనుమ వరకే జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ మూడు రోజులు మాత్రం ప్రతి ఒక్కరు కూడా తలస్నానం అనేది చెయ్యాలట. ఎట్టి పరిస్థితుల్లో కూడా తలస్నానం చేయకుండా ఉండకూడదు. ముఖ్యంగా సంక్రాంతి పండుగ రోజు మినుములు, గారెలు, మినుములతో చేసిన గారెలు, మినుము పదార్థాలతో చేసిన ఎటువంటి పదార్థమైనా సరే, ఉండరాలు ఏవైనా సరే మినుములతో చేసినవి తప్పకుండా వండుకొని తినాలి. కొంతమంది పెద్దలకు సంక్రాంతి రోజు పెట్టుకుంటూ ఉంటారు, మరి కొంతమందికి భోగి రోజు పెట్టుకుంటూ ఉంటారు, మరి కొంతమంది కనుమ రోజు పెట్టుకుంటూ ఉంటారు. ఒక్కొక్క ఊర్లో వారి యొక్క ఆచారాలు, సిద్ధాంతాలు అనుసరించి వారి యొక్క పెద్దలకు పెట్టుకుంటూ ఉంటారు. మీరు మీ యొక్క ఊరి యొక్క సిద్ధాంతాలు అనుసరించుకుని ఏ రోజైనా ఏ ఊర్లో పెట్టుకుంటారో అలా ఖచ్చితంగా అయితే పెట్టుకొని తీరాల్సిందే. ఎందుకు అంటే ఈ యొక్క సంక్రాంతికి మనకి భగవంతుడి యొక్క ఆశీర్వాదం కంటే కూడా మన పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వాదం అనేది కుటుంబానికి ఎంతో శేషకరం, ఎంతో ఎదురు ఎదుగుదలను భవిష్యత్తులో బంగారం మార్చేలాగా చేస్తుంది, అద్భుతంగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ యొక్క పండుగ రోజుల్లో అంటే ఈ మూడు రోజుల్లో కూడా మీరు బ్రాహ్మణుడికి ఖచ్చితంగా అంటే ఒక ఇస్తరాకు అంటే మెయిన్ ఇస్తామని చెప్తూ ఉంటారు కదండి, అలా మెయిన్ అనేది ఇచ్చుకోవాలి. మెయిన్ అంటే ఏమి లేదండి, ఒక ఇద్దరికి భోజనం బ్రాహ్మణుడికి పెట్టినట్టు రెండు ఇస్తరాకులు తీసుకొని అందులో కాస్త బియ్యం అంటే ఒక గుప్పెడు కానీ లేదంటే రెండు గుప్పెలు కొంచెం ఎక్కువ కానీ బియ్యం వేసి ఎవరికి స్తోమత తగ్గట్టుగా వారు బియ్యం వేసుకొని అందులో ఉప్పు, కారం, చింతపండు, కూరగాయలు, సొరకాయ, గుమ్మడికాయ ఖచ్చితంగా ఉండేలాగా చూసుకోండి. ఇక తోటకూర, కొన్ని నల్ల నువ్వులు వీటన్నిటినీ కూడా కలిపి బ్రాహ్మణుడికి మీరు తర్పణాలు అర్చించిన తర్వాత మీరు చక్కగా తాంబూలం అంటే డబ్బుతోటి పెట్టి కొంతమంది నూట పదహారు ఇస్తారు, మరి కొంతమంది ఐదు వందల పదహారు ఎవరి స్తోమతను బట్టి అలా తాంబూలం సమర్పించుకొని ఈ యొక్క పంతులు గారు ఎవరైతే ఉంటారో, బ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో వారికి ఆశీర్వాదం అనేది ఖచ్చితంగా ఈ యొక్క పండుగ రోజుల్లో పెద్దలకు పెట్టిన తర్వాత తీసుకుని తీరాల్సింది అని చెప్పమని ఆచారం అయితే చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజు చేయవలసిన ఏమిటి అంటే మూడు రోజులు కూడా సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచి చక్కగా వెనుకటి రోజుల్లో అయితే నల్ల నువ్వులను పిండిగా చేసి ఆ పిండిని ఒళ్ళంతా కూడా నలుపు నలుపు పిండిగా పెట్టుకోవాలి. తర్వాత తలస్నానం చేసుకునేవారు. భోగి మంటలు వేసేటప్పుడు భోగి మంటల దగ్గర కాచుకున్న తర్వాత ఆ నీటితోటి ఆ యొక్క వేడి నీటు ఏదైతే ఉంటుందో ఆ నీరు తెచ్చుకొని తలస్నానం చేయడం వల్ల ఒంట్లో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా పోతాయి అని చెప్పి మన పెద్దవాళ్ళు కూడా ఒక నమ్మకం. ఇప్పుడు ఎవరు కూడా అలా నల్ల నువ్వులు తెచ్చి పిండి వేసుకుని ఒంటికి నలుగు పెట్టుకొని చేయడం లేదు అనుకోండి. కాబట్టి ఖచ్చితంగా నువ్వులను అయినా సరే శరీరం అంతా కూడా రాసుకోండి.
ఒక అర్ధగంట సేపు ఉంచుకొని సూర్యోదయానికి ముందే తలస్నానం చేయాలి. ఈ రోజు మీరు ఖచ్చితంగా వాకిట్లో మంచిగా ముగ్గులు పెట్టుకొని, గొబ్బెమ్మలు పెట్టుకొని, ఆ గొబ్బెమ్మలను ముగ్గుని పసుపు కుంకుమతోటి పూలతో కూడా చక్కగా అలంకరించుకోవాలి. ఈరోజు ఇంటికి మామిడి తోరణాలు తప్పకుండా కట్టుకోవాలి. అలాగే బంతిపూల తోరణాలు కూడా కట్టుకోవచ్చు. ఈ ఈరోజు ప్రత్యేకించి ఇల్లంతా కూడా శుభ్రంగా రాళ్ళు ఉప్పు కలిపి నీటితో శుభ్రం చేసుకోండి. ఈ విధంగా ఇంటిని మీ యొక్క ఈ యొక్క సంక్రాంతి రోజు ఖచ్చితంగా శుభ్రపరచుకోవాలి. ఈ యొక్క సంక్రాంతి పండుగ అంటేనే పెద్ద పండుగ అండి. ఈ యొక్క సంక్రాంతి ముందు రోజుల్లోనే ఇల్లంతా కూడా బూజులు దులిపి చక్కగా ఇంట్లో సామాన్లు అన్నిటి పాతవి ఏమంటే అన్నీ పడేయండి. మీ ఇంట్లో ఉన్న అన్ని సామాన్లు అన్నీ ఏమైనా పడైపోతే శుభ్రం చేసుకుని ఇంటిని శుద్ధి చేసుకుని ఈ విధంగా చేసుకుంటే మన ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి అంటే చెడు శక్తులు ఉండేవి కూడా నకారాత్మక శక్తులు ఇలా అన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఈ మూడు రోజుల్లో కూడా మీరు కొన్ని నల్ల నువ్వులు అనేవి మీరు స్నానం చేసే నీటిలో వేసుకుని ఆ నీటితో తలస్నానం చేయడం వల్ల మీకున్నటువంటి శని దోషాలు కూడా పూర్తిగా పోతాయి. ఇంట్లో ఈ మూడు రోజులు ఖచ్చితంగా మీ యొక్క దైవ అంటే మీ ఇంట్లో చిత్రపటాలు కూడా శుభ్రంగా ముందు రోజు శుద్ధం చేసుకొని ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండండి. చాలామంది కూడా అనుమానం వస్తుంది ఉంటుంది, సంక్రాంతి పండుగ రోజు ఏ దేవుణ్ణి మనం పూజించుకోవాలని. సంక్రాంతి పండుగ రోజు ఈశ్వరుడికి ఆరాధన చేసుకోవాలి. పరమేశ్వరుడికి ఈరోజు ప్రత్యేకంగా నల్ల నువ్వుల నీటితో అంటే నీళ్ళల్లో కాసిన నల్ల నువ్వులు వేసి ఆ నీటితో తెల్లవారుజామున అభిషేకం చేస్తారు. కాబట్టి అటువంటి అభిషేకాన్ని మీ కళ్ళతోటి మీరు చూసినా కానీ మీకున్నటువంటి శని దోషాలు కూడా తొలగిపోతాయి. ఇలా ఈశ్వరుడికి ఆరాధన అనేది చేసుకున్న తర్వాత ఈరోజు ప్రత్యేకించి నారాయణ్ణి కూడా పూజించుకుంటూ ఉంటారు. అలాగే శనీశ్వరుడికి కూడా ఈరోజు తైలాభిషేకం చేసి చక్కగా ఎనిమిది నువ్వుల లడ్డులను అంటే నల్ల నువ్వులు బెల్లంతో కలిపి ఆ లడ్డుల్ని ఎనిమిదిగా చేసుకుని ఆ ఎనిమిది లడ్డూలను పెట్టి నువ్వుల నూనెతోటి దీపారాధన చేయడం వల్ల మీకు ఎటువంటి శని దోషాలు ఉన్నా కూడా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈరోజు ప్రత్యేకించి బ్రాహ్మణుడికి పెరుగుని దానం ఇవ్వడం అనేది చాలా ముఖ్యమండి. ఈరోజు మీరు కనుక పెరుగును ఎవరికైతే దానం ఇస్తారో సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే మా ఇంట్లో అందరూ కూడా ఆడపిల్లలే ఉన్నారు, అసలు మగపిల్లలే మాకు లేరు అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో, మాకు మగ సంతానం కలగాలి అని కోరుకుంటున్నారో అలా సంకల్పించుకుని ఈరోజు మీరు బ్రాహ్మణుడికి పెరుగును దానం ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్న సంకల్పం అనేది సిద్ధిస్తుంది. అలాగే ఈరోజు దేవాలయానికి వెళ్ళినా కూడా మీకున్నటువంటి కర్మదోషాలు ఏవైతే ఉన్నాయో ఆ దోషాలన్నిటి నుంచి పూర్తిగా విముక్తి కలుగుతుంది. అయితే ఈ యొక్క సంక్రాంతి కీడుతో ఎందుకు వస్తుంది, కొడుకులు ఉన్నవారు ఏ పరిహారం చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క సంక్రాంతి రోజు కొడుకులున్నవారు ఖచ్చితంగా ఈ వీడియో చెప్పిన విధంగా ఈ చిన్న పరిహారం చేసి తీరాల్సిందే, లేకపోతే కీడు తప్పదండి.
ఇక మనకి సంక్రాంతి అనేది మకర సంక్రమం జరిగిన తర్వాత సాయంత్రం పత్రోష కాలంలో అంటే ఆరు గంటల నుంచి పన్నెండు గంటల్లోపు ఎవరైతే ఒక కొడుకులు ఉన్నవారు కానీ ఇద్దరు కొడుకులు ఉన్నవారు కొడుకులు ఉన్నవారు అందరూ కూడా ఈ పరిహారం అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ పరిహారానికి మీకు ఎటువంటి డబ్బులు అనేవి అవసరం కూడా లేదు. మన యొక్క హిందూ సాంప్రదాయంలో కొడుకులకి చాలా ప్రాధాన్యత, ప్రత్యేకత ఉంటుందండి. అంటే అలానే అమ్మాయిలు తక్కువనైతే అస్సలు కాదండి. ఎందుకంటే అమ్మాయిలు కొంచెం వయసు వచ్చిన తర్వాత ఒక ఇంటికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఆ పెద్దల యొక్క బాధ్యతలు కొడుకులే చూసుకోవాలి. కాబట్టి ఇంటి పేరును కూడా నిలబెడతారు. కాబట్టి వంశాన్ని వృద్ధి చేస్తారు. కాబట్టి ఆ కొడుకులు పుష్టిగా పెరగాలి, బలంగా పెరగాలని చెప్పి ప్రతి తల్లిదండ్రులు కూడా కోరుకుంటారు. ఆ యొక్క ఉద్దేశంతోనే కొడుకులకు ఎటువంటి అనారోగ్య సమస్యలకు గురి అవ్వకూడదు, ఎటువంటి ప్రమాదాలు కొడుకులకి జరగకూడదు, కొడుకులు చక్కగా మంచి బుద్ధితోటి నిండు నూరేళ్లతో ఉండాలి అని, ఆయువు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ప్రతి తల్లిదండ్రులు కూడా కోరుకుంటూ ఉంటారండి. అలా ఎవరైతే కోరుకుంటున్నారో వారు ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చేసుకుని తీరాల్సింది అని చెప్పి మన పండితులు కూడా చెప్తూ ఉన్నారు. లేకపోతే కీడు జరుగుతుందట. ఎందుకంటే ఇప్పుడు వయసు వచ్చిన తర్వాత పిల్లలు మనం చెప్పిన మాట వినడమే లేదు. అందులో మగపిల్లలకి కాస్త ఎక్కువ అనమాట. అంటే స్పీడ్, కొంతమంది బండ్లు నడుపుతూ ఉంటారు. ఈ జనరేషన్ ప్రకారం బట్టి వాళ్ళు చెడు అలవాట్లు అనేవి, చెడు వ్యసనాలకి ఎక్కువగా అలవాటు అవుతూ ఉంటారు. మన కళతో మనం చూస్తూనే ఉన్నామండి. అలా బైకులు నడుపుతూ ఉన్న స్పీడ్గా నడపడం, అలా కార్లు స్పీడ్గా నడపడం వల్ల ఎటువంటి ప్రమాదాలు జరుగుతాయో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇంటి నుంచి బయటికి వెళ్ళిన కొడుకు టయానికి ఇంటికి రాకపోయేసరికి ఆ తల్లి ఎంత ఆవేదనతో నలిగిపోతుందో ఆ తల్లికి మాత్రమే తెలుసు. అలా మీ బిడ్డకు ఎటువంటి కీడు జరగకుండా ఉండాలి అన్నా, ఇంకా ముఖ్యంగా మనం యొక్క బంధువులలో మన బిడ్డల మీద పడి ఏడ్చేస్తూ ఉంటారు. అంటే ఆడపిల్లలు ఉన్నవారు మగపిల్లలకి అంటే వాళ్ళ పిల్లలు చెప్పిన మాట వినకపోయినా వాళ్ళ పిల్లల కంటే మన పిల్లలు మంచిగా ఉన్నా, కొడుకు పుట్టినప్పటి నుండి కూడా అమ్మో కొడుకు పుట్టాడే, కాస్త పెరిగి పెద్ద అవుతున్నాడే, అమ్మో బాగా పెరుగుతున్నాడే, బాగా లావుగా ఉన్నాడే, మంచి అందంగా ఉన్నాడే, వాడు మంచిగా చదువుతున్నాడే, వాళ్ళు చెప్పిన మాట వింటున్నాడే, మంచిగా వాడికి ఇట్లా ఏదో ఒక విధంగా దిష్టి అనేది పెడుతూనే ఉంటారండి. మంచిగా చదివినా రకరకాల ఆ కొడుకు మీద పక్క వాళ్ళ కళ్ళు ఉంటానే ఉంటాయి. వాడికి ఎప్పుడు ఏదో అనారోగ్య సమస్యలు రావడం, చదువుల్లో వెనకబడిపోవడం, ఆరోగ్యం సరిగా ఉండకపోవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అందుకే ఈ సమస్యలన్నిటి నుంచి పూర్తిగా దూరం అవ్వాలి అన్నా, నరదిష్టి తొలగిపోవాలి అన్నా కూడా, సంక్రాంతితో వచ్చే కీడు అనేది పూర్తిగా తొలగిపోవాలి అన్నా ఈరోజు మీరు చేయవలసింది ఏంటి అంటే, ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం సంక్రాంతి రోజు గుర్తుపెట్టుకొని సాయంత్రం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల్లోపు చేసుకోవాలి. ఇక ఈరోజు ఈ పరిహారం చేసేటప్పుడు మాత్రం చక్కగా మీ పిల్లలకి మంచిగా స్నానం అయితే చేయించండి.
ఆ తర్వాత నువ్వుల లడ్డును పిల్లలకి తినిపించండి. అలాగే ఈరోజు మీ పిల్లలు మినుములతో ఎటువంటి పదార్థమైనా సరే తినిపించేలాగా చూసుకోండి. దానివల్ల వారి యొక్క శరీరానికి చాలా మంచి జరుగుతుంది. ఎవరైతే ఈ యొక్క సంక్రాంతి రోజున మినుములతో చేసిన పదార్థాన్ని తినిపిస్తారో వారికి చాలా మంచి జరుగుతుంది. లేకపోతే వారికి భగవంతుడు ఇనుమును తినిపిస్తారట. కాబట్టి మనకి ఎనుకటి నుంచి వస్తున్న సాంప్రదాయాన్ని మనం గౌరవించడం మన బాధ్యత. కావున ఈరోజు మీ బిడ్డలకి ఖచ్చితంగా మినప గారెలు కానీ మినప ఉండలు కానీ తినిపించే ప్రయత్నం అయితే చేయండి. ఇక పరిహారం ఎలా చేయాలి? తల్లి లేదా ఆ ఇంటి పెద్ద మహిళ ఒక డజను గాజులు తీసుకోవాలి. ఆకుపచ్చ రంగు అయినా సరే, లేదా ఎరుపు రంగు గాజులైనా సరే, లేదా పసుపు రంగు గాజులైనా సరేనండి. ఈ మూడు రంగులు కూడా లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన రంగులు. అలాగే దేవీ దేవతలకు చాలా ప్రియమైన రంగులే అని మనం చెప్పుకోవాలి. ఈ మూడు రంగుల్లో ఏ రంగు అయినా సరే ఒక డజన్ గాజులు తీసుకోండి. అవి మట్టి గాజులకి కాస్త పసుపు కుంకుమలు చందనంతో అలంకరించాలి. ఆ గాజులు సూర్యదేవుడు కేతు గ్రహం యొక్క శాంతి కోసం భగవంతుడి ముందు పెట్టి పూజ చేసుకోవాలి. తర్వాత ఆ గాజులను దేవాలయానికి తీసుకుని వెళ్ళి ఒక స్త్రీకి దానం చేయాలి. అంటే స్త్రీకి దానం చేయడం అంటే మీ స్నేహితులకైనా సరే, మీ ఇరుగు పొరుగు వ్యక్తులకైనా సరే, పేద స్త్రీకి అయినా సరే దానం చేయండి. అంటే మీ శక్తి మేరకు డజను గాజులైనా ఇవ్వచ్చు, లేదా రెండు డజన్లైనా ఇవ్వచ్చు. అంటే మీరు ఈ మూడు రంగుల గాజులు ఏ రంగైనా సరే మట్టి గాజులు తెచ్చుకోండి. అంటే పన్నెండు గాజులైనా ఖచ్చితంగా పన్నెండు గాజులు అయితే ఖచ్చితంగా ఇవ్వండి. లేకపోతే ఇరవై నాలుగు గాజులు, ముప్పై, ఇలా మీ ఇష్టాన్ని బట్టి గాజులు ఇచ్చేయండి. ఇష్టమైన స్త్రీకి కాకుండా పేద స్త్రీకి కానీ, లేదా దేవాలయం దగ్గర ఎవరైనా సరే భిక్షాటంగా చేసే మహిళకి ఇస్తే చాలా మంచిదండి. ఈ విధంగా చేస్తే కనుక సంక్రాంతి కీడి నుండి విముక్తి అనేది కలుగుతుంది. అలాగే మీ యొక్క కొడుకులు జీవితంలో ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. అయితే ఆ గాజులకు ఎవరైతే ఎవరికైతే ఇస్తున్నారో ఇస్తున్న సమయంలో సూర్యకేతు దోషం శాంతి కలగాలని, పిల్లలు సుఖంగా ఆరోగ్యంగా ఉండాలని మీ మనసులో ప్రార్థన చేసుకోండి. దాని తర్వాత ఒక దీపం వెలిగించి సూర్యుడికి నీటిని సమర్పించి ఆదిత్య హృదయం కానీ, లేదా సింపుల్గా ఓం సూర్య నమః అనే మంత్రాన్ని కానీ పదకొండు సార్లు జపం చేయండి. ఇలా చేస్తే సరిపోతుందండి. ఇది చాలా సులభమైన పద్ధతి. అలాగే ప్రణాళిక శాంతి కలిగించేటువంటి పరిహారం కూడా. అయితే ఈ గాజుల పరిహారం అంటే పెద్ద ఖర్చుతో కూడిందైతే కాదు కదా. ఇది మన మనసుకి ఒక శాంతి ఇచ్చే సాంప్రదాయం. ఇలా చేయడం వల్ల తల్లి యొక్క గర్భశక్తికి, సంతానం యొక్క రక్షణ అని పెద్దలు చెప్తూ ఉంటారు. మన ఆధ్యాత్మిక విశ్వాసం మనసుకు బలాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ విధంగా గాజుల పరిహారం ఖచ్చితంగా చేసుకోండి. అంటే మీ శక్తి మేరకు ఒక డజన్ గాజులు కనుక ఇలా ఇస్తే, లేదంటే మీరు ఎన్ని గాజులను ఇవ్వగలిగితే అన్ని గాజులు, ఆకుపచ్చ రంగులు కానీ, పసుపు రంగు గాజులు కానీ, ఎరుపు రంగు గాజులు కానీ, ఈ మూడు రంగుల్లో ఏవైనా సరే రంగులు సంబంధించిన గాజులు పేద మహిళలకు దానంగా ఇవ్వండి. దానం చేసే సమయంలో ఈ విధంగా సూర్యకేతు దోష శాంతి కలగాలని, నా పిల్లలు సుఖంగా ఉండాలని మనసులో ప్రార్థన చేసుకోండి.
ఇక ఈరోజు ఈ పరిహారం చేస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. చేయకపోతే సరే మీ మనసు పాజిటివ్గా ఉండేలాగా విషయాన్ని గమనించుకోవాలి. అంటే చేయకపోతే పాపమా శాపమా అనుకోకండి. చేయకపోయినా సరే మీ మనసు పాజిటివ్గా జీవిస్తాము. మంచి పనులు చేస్తే గనక అది పెద్ద పరిహారం అనే విషయాన్ని కూడా మీరు గమనించుకోవాలి. కానీ విశ్వాసం ఉంటే గాజుల పరిహారం చేయడం తప్పు కాదండి. ఇది ఒక మానసిక శాంతి యొక్క సాధన. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి అనేది భయపడవలసిన అవసరమే కాదు. ఇది ఒక కొత్త ఆరంభం. పాత సమస్యలు ముగిసిపోయి కొత్త సంతోషాలు మొదలయ్యే సమయం. కేతువు కీడు అని భయపడకండి. ప్రతి గ్రహము మన జీవితానికి ఒక సంకేతం. మన విశ్వాసం, మన ఆలోచన మనకే ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి ఈ సంక్రాంతి రోజు మీ ఇంట్లో ఒక కొడుకు ఉన్నా, ఇద్దరు కొడుకులు ఉన్నా సరే ఆనందంగా పండుగను జరుపుకోండి. భగవంతుడి ఆశీస్సులతో మీ జీవితంలో కాంతి, సంతోషం, శాంతి ఖచ్చితంగా నిండిపోతాయి. అయితే రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి అనేది ప్రత్యేక ప్రయోజనాలను మనకు చూపిస్తుంది. ముఖ్యంగా ఈ రోజు గాజుల పరిహారం చేయడం వల్ల మనసుకు శాంతి కలుగుతుంది, కుటుంబానికి రక్షణ లభిస్తుంది. అయితే ముఖ్యంగా జనవరి పద్నాలుగో తేదీన సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ రోజు శనిగ్రహం కూడా మకర రాశికి సమీపంలో ఉండడంతో దీన్ని శని సూర్య యుతి దోషం అని పిలుస్తూ ఉంటారు. కొంతమంది అంటే కొన్ని రాసుల వారికి కష్టంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని రాసుల వారికి మాత్రం అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ముఖ్యంగా మేషరాశి వ్యక్తులకి కొత్త ఆరంభాలు బాగుంటాయి. తల్లిదండ్రులు ఆరోగ్యం మీద కొంచెం దృష్టి పెట్టుకోవాలి. గాజుల పరిహారం చేయడం లేదా సూర్యోదయకి జపం చేయడం మీకు చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వ్యక్తులకి బిజినెస్లలో కొంచెం యోగవంతంగా ఉంటుంది. ఇంట్లో చిన్న అపార్థాలు వస్తాయి. గాజుల పరిహారం చేస్తే, పసుపు కుంకుమలతో గ్రహశాంతి పూజలు చేస్తే మీకు అద్భుతంగా రెట్టింపు ఫలితాలు ఇస్తుంది. ఇక మిథున రాశి వారు సూర్యకేతు ప్రభావం కొంచెం ఉంటుంది. సంతానం యొక్క విద్య, ఆరోగ్యం మీద జాగ్రత్త పడండి. గాజుల పరిహారం తప్పకుండా చేయండి. కర్కాటక రాశి వారికి దినచర్యలో మార్పులు వస్తాయి, కానీ శుభ ప్రభావం ఉంటుంది. సంక్రాంతి రోజున గాజులు ఇవ ఇచ్చి ఆడవారికి ఏదైనా వంట చేసి దానంగా ఇవ్వండి. మీకు చాలా మంచి జరుగుతుంది. సింహరాశి వారికి ఇది రాజయోగం లాంటిదని చెప్పుకోవాలి. ఈ సంవత్సరం కుటుంబంలో శాంతి కోసం పసుపు రంగు గాజులు ఎవరికైనా సరే దానంగా ఇవ్వండి. సూర్య ఆరాధన చేయడం చాలా మంచిది. కన్యరాశి వారికి ఇంటి వాతావరణంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు రావచ్చు. కాబట్టి గాజుల పరిహారం లేదా దీపదానం చేయండి, అద్భుతమైన ఫలితం ఉంటుంది. అలాగే తులరాశి వారికి సంక్రాంతి శుభప్రదమైన ఫలితాన్ని ఇవ్వబోతుంది. ధనయోగం కలుగుతుంది. కానీ సంతానం దృష్టి అశుభ కార్యాల సమయంలో గాజులు ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే వృశ్చిక రాశి వారికి కేతు ప్రభావం కొద్దిగా ఉండవచ్చు. మంత్రజపం లేదా తులసి దానం చేస్తే దోషం తగ్గుతుంది. ధనుసు రాశి వారికి అనుకున్న పనులన్నీ కూడా పూర్తిగా అవుతాయి. పెద్దలు ఇచ్చిన సలహాలు విని గాజుల పరిహారం చేయండి, ఫలితం చక్కగా చక్కగా వస్తుంది. ఇక మకర రాశి వారికి మీ శక్తి పెరుగుతుంది. కానీ ఈ రోజు శాంతి కోసం పూజ తప్పకుండా చేయాలి. కుంభరాశి వారికి ఈ సంక్రాంతి కొత్త మార్పులు తెస్తుంది. గాజుల పరిహారం చేసి పెద్దవారికి దుస్తులు దానం చేయడం ఉత్తమం. మీ మీనరాశి వారికి కొత్త అవకాశాలు వస్తాయి. కానీ కుటుంబంలో చిన్న చిన్న కష్టాలు ఉండవచ్చు. గాజుల పరిహారం చేస్తే సూర్య ఆరాధన చేయండి. అయితే గాజులు ఇచ్చాక ఒక చిన్న నూనె దీపం వెలిగించి దాంట్లో పసుపు చుక్క వేయండి. అంటే ఏ రాశి వారైనా సరే అండి, ఈ విధంగా నూనె దీపం వెలిగించి దాంట్లో పసుపు చుక్క వేస్తే ఈ దీపం వెలిగిన ఆ కుటుంబం కూడా ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలని మనసులో ప్రార్థించుకోండి. మీ జీవితంలో ఏదైనా కీడు సంభవించిందో లేదో ఆ కీడు తొలగిపోతుంది. శుభప్రదమైన ఫలితాలను కూడా మీరు పొందుకుంటారు. అలాగే ఈరోజు బూడిద గుమ్మడికాయ బ్రాహ్మడికి దానంగా ఇవ్వండి. ఇలా ఇవ్వడం వల్ల కూడా మీకు చాలా మంచి జరుగుతుంది. చాలా మంచి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మాకు జీవితంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఏ పని చేసినా కూడా పనులు ఆటంకం జరుగుతుంది. ఏది కూడా కలిసి రావటం లేదు. ప్రతిసారి కూడా కష్టాలు వెనకబడి వేధిస్తూ ఉన్నాయి. మాకు అలానే అనారోగ్య సమస్యలు ఉన్నాయి అని చెప్పి అనుకునేవారు కూడా ఈరోజు బ్రాహ్మణుడికి ఇట్లాంటి బూడిద గుమ్మడికాయ దానంగా ఇవ్వడం వల్ల మీకు చాలా మంచి అనేది, తీపి గుమ్మడికాయను కూడా మీరు ఆ యొక్క బ్రాహ్మణుడికి దానం అయితే ఇవ్వచ్చండి. ఈరోజు దీపదానం చేసినా కూడా చాలా మంచి ఫలితాన్ని అనేది కలుగుతుంది. కాబట్టి ఈరోజు బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం వల్ల అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక అలాగే మీరు కందిపప్పు కూడా దానంగా ఇవ్వచ్చు. కందిపప్పు కొన్ని గ్రహాలకు అంకితం చేయబడి ఉంది. ఈ ఎవరైతే రాహు కుజ దోషాలతోటి బాధపడుతున్నారో వారికి ఉన్నటువంటి ఆ రాహు కుజ దోషాలు తొలగిపోవడానికి కందిపప్పు దానం ఇవ్వడం వల్ల గురువు శుక్రుడి యొక్క అనుగ్రహం అనేది వారి జీవితంలో పెరిగి శుక్ర మహాదశ యొక్క మొదలై వారు ఎటువంటి పని చేసినా కూడా విజయంతో సక్సెస్గా చక్కగా ఎదుగుతారు. ఈరోజు ఖచ్చితంగా మీరు స్నానం చేసేటప్పుడు భోగి రోజు కాదు, కనుమ రోజు అయినా సరే, సంక్రాంతి రోజు ఏ రోజైనా సరే గుర్తించుకొని సంక్రాంతి రోజు మీరు స్నానం చేసేటప్పుడు చక్కగా ఆ నీటిలో కొంచెం అర టీ స్పూన్ నల్ల నువ్వులు వేసుకుని స్నానం ఆచరిస్తే చాలా మంచిదండి. మీ పిల్లలకు కూడా ఖచ్చితంగా ఒక అర స్పూన్ అర టీ స్పూన్ నువ్వులు వేసి నీటితో స్నానం చేయించండి. దీనివల్ల శని దోషాలు, వేలినాడు శని దోషాలు, అర్ధష్టమ శని దోషాలు అన్నీ కూడా పిల్లలకి కీడుతో వచ్చిన ఈ సంక్రాంతి దోషం ఇవన్నీ కూడా తొలగిపోతాయి. దీనిని మీరు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎటువంటి సమస్యలు ఉండవనే ఉండవు. ఇది చేసిన తర్వాత ఇక మీ బాబుకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. మీరు మీ బాబు ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్లతో ఆనందంగా జీవిస్తారు. అర్థమైంది కదండి. మరి ఈ రోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చితే కనుక ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేసి మరికొంతమందికి ఈ వీడియో షేర్ చేయండి.